హాయ్ అండి, welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి వీడియో పెట్టి. అసలు ఈ ఎండలకి బయట నుంచి వచ్చాం కదా, తర్వాత మళ్ళీ పిల్లలకి స్కూల్ రీఓపెన్ అవ్వడం, ఇంక ఎండలు బాగా ఎక్కువగా ఉండడం వల్ల అసలు వీడియో పెట్టడానికి అవ్వట్లేదు, అందుకని పెట్టలేదు. మళ్ళీ ఈరోజు వీడియో పెడుతున్నాను అనమాట. వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే కొన్ని పనులు చేసుకుంటూ కిచెన్ అయితే cleaning చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా బయట నుంచి వచ్చాము అంటే ఇంకా కొంచెం కొంచెం cleaning అయితే మళ్ళీ పెట్టుకోవాలి కదా. ఒక వన్ వీక్ ఇంట్లో ఎవరు లేకపోయినా సరే ఇల్లంతా ఏదోలా అనిపిస్తుంది. కిచెన్లో మెయిన్ అనమాట. మళ్ళీ ఇది మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ మన పనులు అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే క్లీన్ కిచెన్ అనేది cleaning అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఏం చేశానంటే గ్రైండర్లో idli పిండి వేసేసాను. అదే అయ్యేలోపు ఎంత వీలైతే అంతవరకు కిచెన్ మొత్తం క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఇంకా స్టార్టింగ్ నుంచి మొత్తం అంతా ఇలా అయితే మాత్రం నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రమే ఇలా క్లీన్ చేస్తానన్నమాట. ఇంక ఈరోజు అయితే ఎలాగో బయట నుంచి వచ్చాం కాబట్టి క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను నీట్గాను. కానీ అండి ఈ ఎండలకి కిచెన్లో కాసేపు ఉండాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మొత్తం అంతా తడిసిపోతుంది అనమాట. స్నానం చేస్తే చేసి వచ్చాక ఎలా ఉంటామో అలా అయిపోతున్నాం కిచెన్లో పని చేయాలంటే. అదే వంట చేస్తూ అయితే అస్సలు ఉండలేము. ఆ కిచెన్ ఆ స్టవ్ వేడికి, ఆ మామూలు బయట వేడికిను అది చాలా ఇదిగా ఉంది ఎండలు మాత్రం. ఈ ఎండలకి కిచెన్లోకి రావాలంటేనే భయంగా ఉంది. ఇంకా ఎక్స్ట్రా పని అంటే అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదు. నేనైతే మాత్రం ఏదైతే కావాలో ఆ పని చేసి మిగతాదంతా అలా వాయిదా పెట్టేస్తా ఉన్నాను అనమాట. చేయటం లేదు. జస్ట్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఇలా పిల్లలకి ఏమైనా ఈవినింగ్ స్నాక్స్ అలాంటి ఏదో సింపుల్ సింపుల్ ఐటమ్ చేసేయడం, వెంటనే కిచెన్ నుంచి బయటకు వచ్చేయడం, ఇదే పని అనమాట. ముందే నాకు కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే ఇష్టం ఉండదు. ఏదైనా సరే కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఫటాఫటా ఒక వన్ అవర్ టూ అవర్లో కిచెన్లో పని అంతా అయిపోయించేసి ఇంకా బయటకు వచ్చేస్తాను. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే కిచెన్ చెప్పాను కదా, పప్పు వేసాను, పక్కన neyyi కూడా చేయాలి. ఇంకా అవన్నీ చేసుకుంటూ ఈ పక్కన ఇదంతా క్లీన్ చేసేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. ఆ స్టవ్ని ఎప్పుడు మనం ఇలా సబ్బుతో ఇలా క్లీన్ చేస్తాం కదా, తర్వాత వచ్చేసి దాన్ని కడగకూడదు. కడిగితే దాని లైఫ్ అనేది తగ్గిపోద్ది అనమాట. అంటే బర్నర్లోకి వాటర్ వెళ్ళిపోవడం ఇలా అయితే మాత్రం దాని లైఫ్ అనేది కొంచెం తగ్గిపోద్ది. అందుకే ఎప్పుడు ఇలా సబ్బుతో క్లీన్ చేసిన తర్వాత మనం తడిగుడ్డతోనే క్లీన్ చేసి ఇస్తే సరిపోతుంది. నేనైతే మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తాను. తర్వాత ఒక పడు క్లాత్తో నీట్గా తుడిచేస్తాను అనమాట. ఇంకా పనిలో పని ఆ పక్కన టైల్స్, కిటికీ అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఈ cleaning మొత్తం అయిపోయిందనమాట. తర్వాత ఇక్కడ ఒకటి చిన్నది ఆర్డర్ చేశాను అనమాట. ఒక డబ్బాలు ఆర్డర్ చేశాను. ఇంకా అవి పెడదామని చెప్పేసి అయితే అవి కూడా ఎప్పుడో తెప్పించాను. చెప్పాను కదా నాకు ఎక్స్ట్రా ఏ పని చేయాలనిపించక ఏమీ చేయలేదని చెప్పేసి. ఇంకా ఇది స్టాండ్ వచ్చేసి అప్పుడు మొక్కలకు పెట్టేదాన్ని అనమాట.
ఈ స్టాండ్ ఇప్పుడు ఇలా యూజ్ చేస్తున్నాను. దానిపైన ఏమోని ఫాయిల్ పేపర్ వచ్చి పెట్టాను అనమాట. అది దాని కన్నాలు ఉండడం వల్ల ఏం పెట్టినా సరే ఊడిపో కిందకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నా దగ్గర ఇది చెక్క ఉందనమాట. ఈ చెక్క పెట్టేద్దాము అని చెప్పేసి ఐడియా వచ్చి ఇంకా దాని మీద చెక్క పెట్టేశాను. ఇంకా రెగ్యులర్గా వాడుకునే వస్తువులు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఈ డబ్బాలు వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. ఇక్కడ కూడా అంటే మనం ఏదో చేయాలనుకుంటాం, ఏదో చేస్తాము. నాకైతే ఒక ఫైవ్ సిక్స్ డబ్బాలు అయితే నాకు చాలు. కాకపోతే ఫైవ్ ఫైవ్ అంటే ఫైవ్ అంటే లేదు, సిక్స్ ఉంది, సెట్ ఆఫ్ సిక్స్ ఉంది. ఆ సిక్స్ వచ్చేసి త్రీ ఫోర్ టూ అనుకుంటా. అదే ట్వెల్వ్ వచ్చేసి ఫోర్ థర్టీ అనమాట. ఇదేంటి హండ్రెడ్ రూపీస్కి మిగతా సిక్స్ డబ్బాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి నాకు అవసరం లేకపోయినా కొన్నాను అనమాట. ఆఫర్స్ అన్నీ ఇలాగే ఉంటుంది, మనకు అవసరం లేకపోయినా సరే కొంటూ ఉంటాము. కానీ డబ్బాల క్వాలిటీ అయితే బాగున్నాయండి. నేను సెట్ ఆఫ్ ట్వెల్వ్ తీసుకున్నాను. నాకు అవసరమైనవన్నీ బయట పెట్టుకొని మళ్ళీ మిగతావి అలాగే వదిలేసాను అనమాట. ఇంకా ఇవన్నీ సర్ది పెట్టేసరికి మనం అనుకున్నట్లే idli పిండి కూడా అయిపోయింది. ఇంకా idli పిండి కూడా నేను కలిపేస్తున్నాను. రవ్వ idli చేస్తున్నాను అనమాట ఈరోజు. అందుకని చెప్పేసి రవ్వను ఆల్రెడీ కడిగేసి ముందే పెట్టేసుకున్నాను. ఈ పప్పు వేసినప్పుడే రవ్వను కూడా కడిగేస్తాను అనమాట. ఇంకా అది కూడా కలిపేసాను చక్కగా. సాల్ట్ అయితే కలపట్లేదండి ఇప్పుడు, ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి సాల్ట్ వేసామంటే బేగా పులిసిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను సాల్ట్ వేయట్లేదు. ఎప్పుడైతే నేను idli పెడతానో అప్పుడే నాకు సాల్ట్ కలుపుకొని పెట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇంకా ఆఖరికి venna కూడా ఉందన్నమాట. అప్పుడు నేను వెళ్ళక ముందే venna అయ్యింది, అది ఫ్రిడ్జ్లో అలా పెట్టేసాను. ఇంకా అది ఈరోజు కూడా చేసేద్దామని చెప్పేసి అది కూడా తీసేసాను. ఇప్పుడైతే నేను ప్యాకెట్ పాలు తీసుకోవటం లేదు, గేదె పాలే పోయించుకుంటున్నాను. ఇంకా ఆ పాల మిగడతో అయితే ఇక్కడ venna చేసేస్తున్నాను. ఇంకా venna మరిగే లోపు ఇంకా సింక్లో పడ్డ గిన్నెలన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకెలాగో ఫ్రూట్స్ కూడా వచ్చాయి, ఇంకా అవి కూడా క్లీన్ చేసేసి పెట్టేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పేసి పెట్టేశాను. మ్యాంగోస్ ఈ year అయితే చాలా లేట్గా వచ్చాయండి అసలు. ఇప్పుడు మే ఆఖరికి వచ్చేస్తున్నాం, అయినా సరే మ్యాంగోస్ మరీ బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నట్టు రావట్లేదు. ఏదో మనకి ఇష్టం కాబట్టి ఇంకా సీజనల్ ఫ్రూట్ కాబట్టి తినాలి అన్నట్టుగా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే కేసరి స్టార్ట్ అయింది. ఇక్కడ గుజరాత్లో కేసరి బాగా దొరుకుతుంది అనమాట. అవి స్టార్ట్ అయింది, అవి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రేప్స్ కూడా తీసుకున్నాను. ఇవైతే కడిగేసి పక్కన పెట్టేస్తాను కొంచెం. అంటే గ్రేప్స్ని కొంచెం నీళ్ళల్లో నానబెట్టి, అది సాల్ట్ వేసి నీళ్ళలో నానబెడితే కాసేపు, ఎక్కువగా ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తారట గ్రేప్స్లో, అందుకని చెప్పేసి నేనైతే మాత్రం ఇలా నీటిలో పళ్ళు వేసేసి కొంచెం సాల్ట్ వేసి కాసేపు ఉంచేసి కడిగి తీసేస్తాను. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుందన్నమాట, వాళ్ళు వచ్చాక తింటారు కదా అని చెప్పేసి నీళ్ళలో నానబెట్టి వదిలేస్తున్నాను అనమాట.
దానికి తోడు mango కూడా, మ్యాంగోస్ కూడా ఇప్పుడు అలాగే ఉన్నాయి. వీటిని కూడా కాసేపు వన్ అవర్ అయితే మాత్రం నీటిలో ఉంచి తర్వాత తింటేనే బెటర్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి mango కూడా కడిగి పెట్టేస్తున్నాను. వాళ్ళు వచ్చాక చక్కగా అయితే ఇవి తీసుకొని తింటారు. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. ఇలా సింపుల్గా మీతో మాట్లాడుతూ కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ రేపు ఇంకో vlogతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye. Video ఎలా ఉందో కామెంట్ చేయండి. For more videos subscribe my channel.